ఆపాలి, ఆపాలి.
నిజాంపేట మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు, LeelaGroup చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత HealthCamp నిర్వహించారు. గ్రామ ప్రజల ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకుని తగు సూచనలు, సలహాలు అందించి ఉచిత మందులు పంపిణీ చేశారు. గ్రామ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, మోహన్ నాయక్ ఉచిత మెగా వైద్య శిబిరాలు మాత్రమే కాదు, చనిపోయిన వారికి ఆర్థిక సహాయం, నిరుపేద వధువుల వివాహాలకు పుస్తెమట్టలు అందిస్తూ అండగా నిలుస్తున్నారన్నారు. భగవంతుని ఆశీస్సులుండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ముత్యాల సత్యనారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, కాసా రాజేశం, భాస్కర్ గౌడ్, కాస నర్సింలు, రాజయ్య, అల్లాపూర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ మోహన్ లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన డాక్టర్ మోహన్ నాయక్ గారికి ఈరోజు వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున స్వాగతం పలుకుతూ, అదేవిధంగా అన్నగారు ఇటువంటి మరి అన్నగారికి కూడా ఆ దేవుడి సహాయ సహకారాలు కూడా ఎల్లవేళలా ఉండి అన్నగారి కుటుంబం కానీ వాళ్ళ ఫ్యామిలీతోని అందరూ కూడా ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి మన వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున అన్నగారికి కృతజ్ఞతలు.